హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anshu. Welcome back to my channel Anshu vlogs. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో చామదుంపల పులుసు ఒక్కసారి ఇలా చేయండి. సింపుల్ అండ్ ఈజీగా, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ముందుగా చామదుంపల్ని ఒక త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా కడుక్కొని అందులోని మట్టంతా పోయేంత వరకు కడిగి సరిపడా వాటర్ వేసి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టి పక్కనుంచుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర వేసి వేయించుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక టమాటోస్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసి బాగా మగ్గించుకోవాలి. ఈలోపు చామదుంపలు పీల్ తీసుకుని ఇలా కట్ చేసుకుని పక్కనుంచుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న చామదుంపలను కూడా వేసి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులోనే తగినంత ఉప్పు కూడా వేసి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. గోల్డెన్ షేడ్ వచ్చాక సరిపడా కారం వేసి కలుపుకుని రెండు రెమ్మల కరివేపాకు వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అడుగు పట్టేస్తుంది, దుంప కూడా సరిగ్గా ఉడకదు. ఒక గిన్నెలో చిన్న నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని నానబెట్టుకోవాలి. చింతపండు గుజ్జును తీసుకుని వేసుకుని తగినన్ని వాటర్ కూడా వేసి ఉడికించుకోవాలి. చివరిగా గరం మసాలా, కొత్తిమీర వేసి అంతేనండి, చామదుంపల పులుసు రెడీ. Thanks for watching.